25 వచ్చింది. వాళ్ళు కూడా వచ్చి మనం ఉన్న ఎస్టీ పోస్ట్ కూడా పట్టుకెళ్ళిపోతారు కదా. ఈ విషయం మనకు మన అందరికీ అందరు అనుకుంటున్నారు, చాలా మంది 335 పోస్టులు మనకే అనుకుంటున్నారు. అందరు తెలిసి ఉంటుంది, కొంతమంది తెలిసి ఉండకపోవచ్చు, అందువల్ల చెప్తున్నాను. 335 పోస్టులు కాదు మనకున్నది, 21 పోస్టులు ఉన్నాయి. మొత్తం 30, అందులో లేడీస్ 10 తీస్తే 21, జనరల్ 20 ఉంది. ఆ 20లో రావాలంటే ఎంత స్కోర్ ఉన్నా చెప్పలేము, ఎందుకంటే ఏ మూల నుంచి ఎవడున్నాడో ఎవరు తెలుసు. ఇన్నాళ్ళు కష్టపడ్డాం, కనీసం ఇప్పుడు మన 50% గట్టిగా నిలబడితే 50% పక్కగా వస్తుంది. మనం దానికోసం ఎంతగానో తెగించాలి, మనకి ఇచ్చేదాకా వదలకూడదు. ఎందుకంటే ప్రతి ఇంటి నుంచి మనం ఎంత సఫర్ అయ్యామో మనకే తెలుసు. అవి ఇంట్లో పొజిషన్స్ కానీ ఎవరికి బాగాలేదని మనం డిఎస్సి అవుతున్నాం అంటే ఏంటి, ఆర్థికంగా వెనకబడిన వాడే డిఎస్సి అవుతాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పేషెంట్ కానీ మనం ఎలా అయినా ఇప్పుడు కింద వాళ్ళు వస్తున్నారు చాలామంది టీచర్స్, వాళ్ళు ఏదో ఒక అబ్బాయిని పెట్టేసి వెళ్ళిపోతున్నారు. అప్పుడు ఏమవుతుంది, మన విద్యార్థికి న్యాయం జరుగుతుందా? అలాగే వర్షాలు పడింది అనుకో, స్కూల్కి వెళ్ళాడు, మాస్టర్ వెళ్ళాడు, ఇంకెవడో ఒకడు అక్కడ వాలంటీర్ ఎవరు ఉంటారు, వాళ్ళ చేత చెప్పించేస్తున్నారు. అప్పుడే మన పిల్లలకి మన భవిష్యత్తుని మన విద్యార్థుల్ని మనం పాడు చేస్తున్నాం. అందుకోసమే మనం ఎట్టి పరిస్థితుల్లో 50% మనం ఖచ్చితంగా 50% సాధించాలి. దానికోసం చివరి దాకా పోరాడాల్సిన బాధ్యత మనది. అందుకోసం అందరు సిద్ధంగా ఉన్నారని అనుకుంటున్నాము. చాలామంది రావాలి, ఇంకా చాలామంది రాలేదు. వాళ్ళు మరి సుదూర దూర ప్రాంతాలు అయి ఉండొచ్చు, వాళ్ళు వచ్చాక అడుగుదాం. ఇద్దరు మాత్రం అందరూ ఒకే యూనిట్గా ఉందాం. అలాంటి సార్ వస్తారంట, మనం అందరూ ఒక యూనిట్గా సార్ చెప్తాం అనుకో, ఆయన మనకు ఆయన అభిప్రాయాలు చెప్పి మనకు ఒక దారిలో పెడతారు. మనమే ఒక క్లారిటీ లేకుండా క్లమ్జీ క్లమ్జీగా ఉన్నాం అనుకో, ఆయన చెప్పలేం కదా.
వీళ్ళ ఎక్స్పీరియన్స్ తీసుకో, ఎక్స్పీరియన్స్ తీసుకో.
అలాగే అలాగే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏం చేద్దాం అనేది మన ఆలోచనలు. ఇప్పుడు మనకి ఎవరు సపోర్ట్ చేయరు, ఎందుకంటే వాళ్ళు చేయాల్సిన టైంలో చేశారు, మనం అప్పుడు అందుబాటులో లేము. కాబట్టి మన ఆలోచనలు ఇప్పుడు మనం ఏం చేస్తే మనం రీచ్ అవుతాం. ఇప్పుడు మనం ముక్కుమ్మడిగా సైలెంట్గా ఉన్నాం అనుకో, ఆ పోస్టులన్నీ ఇచ్చేస్తారు. రిజల్ట్ రాకముందు ఏదైనా రిజల్ట్ వచ్చిందా ఇంకా మనకు ఆ ఛాన్సెస్ లేదు. పక్కాగా మనం సాధిస్తాము. దానికోసం ప్రతి ఒక్కరు పాజిటివ్గా పోరాడదాం, చివరిదాకా పోరాడదాం. ఇప్పుడు ఎలాగో పుస్తకాలతో పోరాడాం ఇన్ని రోజులు, ఆ 50-60 పుస్తకాలతో పోరాడాం, చివరిదాకా పోరాడడం ఎందుకు? అన్నీ ఇంతకుముందు కాన్ఫరెన్స్ కాల్లో కూడా చాలా మంది ఉంటారు, చాలా మంది హక్కుల కోసం పోరాడి సాధించిందంట మన ఏజెన్సీ నుంచి. ఇప్పుడు కూడా పోరాడుతాం అనుకో, దానికి తగ్గ ప్రతిఫలం వస్తుందని మనం ఆశిద్దాము. అలాగే మన ఎస్ఎస్ఆర్ డైరెక్టర్ శ్రీనివాస్ గారు తమ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సరే, అందరికీ నమస్కారం. నేను కొద్దిమందికి తెలిసి ఉండొచ్చు, కొద్దిమందికి తెలియకపోయి ఉండొచ్చు. నేను 2019 నుండి 2018 డిఎస్సి రాశాను. డిఎస్సి రాసిన తర్వాత అక్కడ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అన్నది ఒక్కటి కూడా చూపించలేదు జిల్లా డిఎస్సిలో.
జిల్లా డిఎస్సిలో ఒక్క స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కూడా చూపించలేదు. ఇదేంటి ఇన్ని పోస్టులు ఉన్నాయి, ఇంతమంది సిఆర్టీలు పనిచేస్తున్నారు, కాంట్రాక్ట్ టీచర్లు పనిచేస్తున్నారు, ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయి కదా, ఒక్క స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కూడా చూపించలేదేంటి, చూపించిందంతా ఎస్జిటి పోస్టులే అని అనుకున్నాం. తీరా చూస్తే ఆ డిఎస్సి రాసొచ్చాం, ఒకే ఒక్క ఉద్యోగం, నా స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఒకే ఒక్క ఉద్యోగం అనమాట. ఆ ఉద్యోగానికి సరే ఒక్క పోస్ట్ మాదే అని ప్రిపేర్ అయ్యాం. సరే దానికి నాకు 5th place వచ్చింది, 67 మార్క్స్ వచ్చింది. ఆ ఒక్క ఉద్యోగం రాలేదు, ఎవరో ఫస్ట్ వాళ్ళకి కదా వస్తుంది. ఓకే, అది అయిపోయింది, మిస్. సరే ఇక్కడ ఏంటి పోస్టులు తీయలేదని ఆలోచించేలోపు ఇక్కడ స్పెషల్ డిఎస్సి అనేది శాంక్షన్ అయింది 2019 జనవరి 31న స్పెషల్ డిఎస్సి అని శాంక్షన్ అయింది. GO number 10. అది ఎంతమందికి తెలుసు ఈ విషయం?
ఎవరికి లేదు.
మీలో చాలా మంది టాపర్స్ ఉన్నారు, చదివే వాళ్ళు ఉన్నారు, కానీ అసలు స్పెషల్ డిఎస్సి అనేది శాంక్షన్ అయిందన్న సంగతి కూడా ఇప్పుడు కూడా ఎంతమందికి తెలుసు? పర్లేదు, రైజ్ your hand. ఒకటి, ఇంకా రెండు, ఇంకా మూడు, ఓ నలుగురు ఐదుగురు. చూసారా, మీకు తెలియదు. సరే మీ ఎస్జిటి వాళ్ళందరూ ఏమనుకున్నారంటే, సరే మాకు ఒక 150 పోస్టులు చూపించారు జిల్లా డిఎస్సిలో, మేము అక్కడ కొట్టేసుకున్నాము, GO-NO-3 ఉంది కాబట్టి 48 మార్కులు వస్తే ఎవరికి ఇచ్చారు? లేడీస్కి ఇచ్చారు. ఒక 57, 58 మార్కులు వస్తే ఎవరికి ఇచ్చారు? జెంట్స్కి ఇచ్చేసారు. అమ్మాయి మా బ్రతుకులు బాగుపడిపోయింది అనుకున్నారు కదా. తీరా చూస్తే మీరు చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే 2018 స్పెషల్ డిఎస్సి శాంక్షన్ అయ్యింది, మీరు వదిలేశారు. కొంతమందికి విషయం తెలియదు. ఫైట్ చేసే వాళ్ళు మాలాంటి వాళ్ళు ఫైట్ చేస్తూనే ఉన్నాం, తిరిగాం, చేసాం, కలెక్టర్స్కి ఇచ్చాం, మినిస్టర్స్కి ఇచ్చాం, మొత్తం తిరిగాం, ఇంటింటికి కూడా తిరిగాం. ఒక్కొక్క ఇంటి నుండి 50 రూపీస్ 100 రూపీస్ కలెక్ట్ చేసి చాలా ఫైట్ చేసాం. అటు నుండి చింతపల్లి, జీమాడుగుల నుండి గుంపేట కొంతమంది అయితే రావడం జరిగింది. సరే అది కూడా 5 ఇయర్స్ అలా నాన్స్తున్నారు. అందులో కూడా మీ ఎస్జిటి పోస్టులు ఒక 40 పోస్టులు ఉన్నాయి తెలుసా మీకు? 40 పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 136 పోస్టులు. అది కూడా 5 సంవత్సరాలు అలా నాన్చుతూ నాన్చుతూ మీరు ఎవరు అడగడానికి రాలేదయ్యా. పిఓ ఏమన్నాడంటే, మీరు ఎందుకు అమ్మా ఇన్ని రోజులు రాలేదని అడిగారు ప్రాజెక్ట్ ఆఫీసర్. ఇంకా గట్టిగా అడిగితే అసలు ఎందుకు మీకు ఇంత ఇంట్రెస్ట్ అని అడిగారట పిఓ గారు. మీకు ఈ స్పెషల్ డిఎస్సి మీద ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ అని పెద్దవాళ్ళు అడిగారు. ఎవరు? విజయవాడ నుండి. సో అది మన మిస్టేక్, జరగలేదు. దాని తర్వాత ఇంకొక సిఆర్టీ నోటిఫికేషన్ వేసాడు, గుర్తుందా మీకు? సిఆర్టీ నోటిఫికేషన్ 2019. ఆ సిఆర్టీ పోస్టులు అయినా ఫిల్ చేశారా మీకు? ఫిల్ చేయలేదు. కానీ ఎవరైనా అడిగారా? లేదు. ఓకే, ఇది కూడా మిస్టేక్ మన వైపు నుండే ఉంది ఇది కూడా. దాని తర్వాత 7 సంవత్సరాల తర్వాత మొన్న డిఎస్సి రాశారు కదా. ఇప్పుడు కూడా చాలా మందికి 70 మార్కులు వచ్చినాయి, 70 నుండి 80 మధ్య. ఓకేనా? ఓకే, మంచి మార్కులు సంపాదించిన వాళ్ళకి మీ తోటి మిత్రులు వీళ్ళందరూ యావరేజ్ స్టూడెంట్స్ ఉంటారు, బిలో యావరేజ్ ఉంటారు, వీళ్ళందరూ కూడా.
అంటే ఖచ్చితంగా GO-NO-3 ఉండాలి. మీరు ఇంట్లో మీ పరిస్థితి నేను చెప్పమంటారా, సిచ్యువేషన్ చెప్పమంటారా? మాకైతే అలవాటు అయ్యింది, కోచింగ్ సెంటర్ రన్ చేస్తున్నాము, ఇంకా అందులోనే ఇంకా ఓకే వచ్చినా రాకపోయినా మేము ఇలాంటి బాధలన్నీ ముందే చూసాం కాబట్టి మాకు ప్రాబ్లం లేదు, ఓకే అలవాటు. సో ఇదే ప్రాణం, ఇదే ఎయిము, ఇదే డ్రీము, ఇదే ఆశయం అనుకొని మీరు చాలా మంది ప్రిపేర్ అయి ఉంటారు. అప్పో సొప్పో చేసుకొని 5-6 సంవత్సరాల నుండి అలా ఏ విజయనగరమో, ఏ అవనిగడ్డ, ఏ వైజాగో వెళ్ళి ఉంటారు, అవునా? ఇప్పుడు జాబ్ వస్తుందా రాదని టెన్షన్, కేవలం GO-NO-3 వల్ల. మనము మనకి ఇచ్చిన పోస్టులు కూడా మనం సాధించుకోలేకపోయాం. కాబట్టి మీరు ఇంట్లో ఉన్నా కూడా ఇప్పుడు టెన్షనే మీకు. రేపు రిజల్ట్ అనుకోండి, ఈ రోజు వరకు, రేపు రిజల్ట్ అంటే ఈ రోజు వరకు కూడా మీరు ఏమైతే చేయగలరో అన్ని విషయాలు కూడా మీరు చేయగలిగితే మీకు ఎంతో కొంత 50% అయినా రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు దాకా టీచర్లు, ఉద్యోగులు వీళ్ళందరూ చేశారు కదా, ఇప్పుడు మీ వంతుగా మీరు చేస్తే చాలా మంచిది మీకు. అది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటో మరి చెప్తారా ఎవరైనా? ఇప్పుడు కూడా నాకు ఏమనుకున్నామంటే, సరే ఉద్యోగం వస్తే వచ్చింది, లేకపోతే లేదు, కోచింగ్ అయినా చెప్పుకొని బ్రతుకుతాం, ప్రైవేట్ స్కూల్లోనైనా ప్రైవేట్ కాలేజెస్లోనైనా చెప్పుకొని బ్రతుకుతాం, స్కిల్ ఉంటే ఎక్కడైనా వెళ్ళి బ్రతకచ్చు, అవునా? అవునా? గవర్నమెంట్ జాబ్ ఉంటే ఏంటి? సేఫ్టీ. పెన్షన్ వస్తుందా ఇప్పుడు? లేదు. సేఫ్టీ అన్నమాట, సేఫ్టీ ప్రైవేట్ జాబ్ కన్నా. కాకపోతే టాలెంట్ ఉంటే ఎక్కడైనా బ్రతుకుతారు, కాదనట్లేదు. కాకపోతే గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే మాత్రం సేఫ్గా ఉంటారు, అంతే. రెండింటికి డిఫరెన్స్. కాకపోతే GO-NO-3 అనేది మనకి హృదయం లాంటిది, మన గుండెకాయ లాంటిది.
గుండెకాయ లాంటిది. GO-NO-3 ఉంటేనే మనకి
గుండె కొట్టుకోవడం ఆగిపోతే ఎంత డేంజర్, చచ్చిపోతాం కదా. సో అలాంటి సిచ్యువేషన్ అన్నమాట. ఇప్పుడు ఓకే, ఒక 70 నుండి 80 మధ్యలో ఉన్న వాళ్ళు వస్తే వస్తుంది అన్న 50-50లా ఉన్నారు. ప్లెయిన్ ఎస్టీ వాళ్ళు ఉన్నారేమో టెన్షన్ పడుతున్నారు. రిమైనింగ్ పీపుల్ అంతా ఇంకా మాకు రాదేమో అనుకుంటారు. సిచ్యువేషన్ ఇప్పుడు ఎలా ఉందంటే, గవర్నమెంట్ అగ్రి అయ్యింది, 50% 80% ఇవ్వడానికి అగ్రి అయ్యింది. అది అంత ఈజీగా అంత తొందరగా కూడా రాదు. న్యాయ నిపుణుల సలహాలు కూడా తీసుకుంటున్నారు గవర్నమెంట్ అనేవాళ్ళు కదా. సో మరి మీరు కూడా నిరుద్యోగుల తరపున కూడా మీ వాయిస్, మీ బాధలు, మీ సాధలు అన్నీ కూడా గవర్నమెంట్కి వెళ్తేనే వాళ్ళు కూడా ఎంత ఎర్లీగా ఏదైనా డిసిషన్ తీసుకోవడానికి బాగుంటారు. వీళ్ళు మొన్నటి వరకు చేశారు, చాలా గట్టిగా చేశారు. రాస్తా రోకో కూడా చేస్తామన్నారు, రైలు రోకో కూడా చేస్తామన్నారు. సో అక్కడ ఏదో సిచ్యువేషన్స్ అయిన తర్వాత గవర్నమెంట్ మీకు ఫేవర్గా ఉంది కదా ఎందుకు చేస్తారు అని చెప్తే వీళ్ళు తగ్గడం జరిగింది. ఇప్పుడు ఈ సార్ వాళ్ళు కూడా వచ్చిన తర్వాత మీకు ఏం చెప్తారంటే, మ్యాక్సిమం అంతా మాట్లాడేం, అంతా అయింది, నెక్స్ట్ డిఎస్సికి మీకు GO-NO-3 కాకపోయినా దానికి ఆల్టర్నేట్ జీవో ఇస్తారు. ఒక 50% ఇవ్వచ్చు, ఒక 80% ఇవ్వచ్చు, ఇదే మీకు చెప్తారు. కానీ మీ ఒపీనియన్ ఏంటి, రిజల్ట్ వచ్చే ముందు వరకు మీరు చేయాల్సిందేంటి, ఈ డిఎస్సిలో మీకు ఎంత కొంత ఇస్తే మీకు న్యాయం జరుగుద్ది కదా. సో దీని మీద మీరు ఫోకస్ చేయండి అని నా అభిప్రాయం. ఓకేనా? Thank you.
Thank you అన్న, మీ అమూల్యమైన అనుభవాలు మాకు తెలియజేసినందుకు. అలాగే మన ఇంకా ఎవరైనా ఏం చేస్తే మనం ఇప్పుడు సాధిస్తాం అనేది మన కాన్సెప్ట్. 50% అని మినిమం మనకు రావాల్సిందే. రాకపోతే మనం ఇన్నాళ్ళ శ్రమ అంతా వృధా అయిపోద్ది. కాబట్టి ఇంకెవరైనా పెద్దవాళ్ళు మాట్లాడితే మంచిది. ఇప్పుడు మనం కాబోయే టీచర్స్ కాబట్టి మనం నేనే వచ్చి మాట్లాడతాను అన్నట్టు ఉండాలి. ఇంకా మన పేర్లు మనకు తెలీదు, అందరు కొత్త ముఖాలు కాబట్టి పేరు పెట్టి పిలవలేకపోతున్నాను.
ధైర్యంగా మీరు ముందుకు రండి అమ్మా చెప్పాలని.
అది
సురేష్ బ్రో మాట్లాడతావా?
ఇక
రాజన్య, రాజన్య, రాజన్య
చెప్పండి, ఆల్రెడీ మాట్లాడి ఇక్కడ ఎవరు లేరు, మన
అమ్మా ప్లీజ్ నాకు ఒక్క
మాట్లాడతా.
ప్రేమతో తోటి.
అవకాశం ఇవ్వండి, మీకు ఉదాహరణ చెప్తాను. ఇగో సమైక్య ఆంధ్ర బంద్ కోసమని ఇందులోని ప్రతి ఒక్కరికి తెలుసా? తెలుసు కదా, ప్రతి ఒక్కరికి తెలుసు. సమైక్య ఆంధ్ర బంద్ మన ఏజెన్సీ వాళ్ళు ఎంతమంది అక్కడ వెళ్ళి కూర్చున్నాము అన్నది మీకు తెలుసా? చెప్పండి, తెలుసా? 8-9 మంది మేము ఆడవాళ్ళు మేము కూర్చున్నాం పాత బస్ స్టాండ్. కూర్చుంటే మా 8-9 మంది కోసమని మనకి సమైక్య ఆంధ్ర ఇస్తారా? వందలాది మంది వేలాది మంది అక్కడ విజయవాడలో కూర్చుంటే, హైదరాబాద్లో కూర్చుంటే వాళ్ళకి ఇస్తారా? మీరందరూ ఒకసారి చెప్పండి అమ్మా. మనలోని దృఢ.